Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికి స్వాగతం. రండి, ఒక పశ్చాత్తాప గీతంతో ప్రభుని ప్రార్థిస్తాం. అహమును పెంచి అపజయములతో ఆవేదనలతో అలసితి ప్రభువా. అహమును పెంచి అపజయములతో ఆవేదనలతో అలసితి ప్రభువా. ప్రేమ స్వరూపుడా కరుణించు నన్ను, ప్రేమ స్వరూపుడా కరుణించు నన్ను, పాపిని దేవా, పాపిని దేవా దర్శనమీవా, పాపిని దేవా దర్శనమీవా. ప్రేమ స్వరూపుడా యేసు ప్రభువా, ప్రేమ స్వరూపుడా యేసు ప్రభువా, పాపిని దేవా, పాపిని దేవా దర్శనమీవా. వాక్యము చదువుకుందాము. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 8, 9 వచనాలు చదువుకుందాం. మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందుము, మరియు మనలో సత్యముండదు. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం యేసుప్రభు వారికి అతి ప్రియమైన శిష్యుడైన యోహాను గారు వ్రాసినటువంటి ఈ మూడు పత్రికలలో మొదటి పత్రికలో ఆయన ప్రాముఖ్యంగా తీసుకొని వచ్చినటువంటి వాక్య సందేశం ఏమిటంటే, యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఆయన ఏమి చేశాడు అనే విషయాన్ని ఆయన ఇక్కడ తెలియజేయడానికి వాక్యాన్ని తెలుపుతూ వచ్చాడు. ఆయన పాపులను రక్షించుటకు ఈ లోకానికి వచ్చాడు. ఒకటి, ఆయన కలువరి శిలువలో సమస్త మానవాళి పాపముల కొరకు బలి అయినాడు. ఇది నమ్మితే మనందరికీ రక్షణ ఉంటుంది అనేటువంటి గొప్ప రక్షణ సువార్తని భక్తుడైనటువంటి యోహాను గారు తీసుకొని వచ్చి, ఇది సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటిగా ప్రజలకు కానీ ప్రపంచ ప్రజలకు కానీ సువార్తను అందించే భాగంగా ఈ వాక్యాన్ని చెప్పాడు. మొట్టమొదటి ఏమన్నాడంటే, మనము పాపము లేని వారమని చెప్పుకొని ఎడల మనల్ని మనమే మోసపుచ్చుకుంటున్నామంటాడు. చూడండి, మనిషి పాపి. ఎలా? అవ్వ ఆదాముల నుంచి వచ్చినటువంటి పాప సంక్రమణం ఏదైతుందో మన మీద ఉంది. తిరిగి మనిషి స్వతః సిద్ధంగా పాపం చేస్తూ ఉన్నాడు. జన్మతా పాపి, కర్మణా పాపి. ఈ పాపాలు వెరిసి మనిషి దేవునికి దూరంగా జీవిస్తూ వచ్చాడు. దేవుని ప్రణాళిక ఏమిటంటే, దేవునికి మనిషికి సహవాసము కలిగి ఉండాలి. ఆ సహవాసము కోల్పోయినటువంటి ప్రజలని తిరిగి తండ్రి దగ్గరికి సహవాసములను తీసుకొని రావాలని యేసుప్రభు వారి లోకానికి వచ్చాడు. ఇది యోహాను గారు చాలా తేట తెల్లముగా తెలియజేస్తున్నటువంటి మాట. ఇదే 1వ అధ్యాయం 3వ వచనం చివరి భాగంలో అంటాడు, మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది అంటాడు. ఉన్నది కదా. ఒకప్పుడు మనం కూడా పాపులమై ఉంటిమి, మన స్థితి మనం ఎరిగిన వారమై ఉంటిమి. యేసుప్రభు వారిని తెలుసుకొని మన పాపాలని క్షమించమని పశ్చాత్తాపంతో అడిగితిమి. ప్రభువారు మనల్ని క్షమించి తన బిడ్డలుగా చేసుకున్నాడు. సమస్త అంధకార లోకం నుంచి వెలుగులోనికి మనల్ని నడిపించాడు. చెప్పనశక్యమైన మహిమాయుక్తమైన సంతోషాన్ని మనకు అనుగ్రహించాడు. మనం ధన్యులం గనుక ఈ ధన్యకరమైనటువంటి ఈ అనుభవం ఏదైతే ఉందో మనం ఇతరులకు యోహాను భక్తుడు వలెనే తెలియజేయవలసిన బాధ్యత మన మీద ఉంది. భక్తుడు మరి మారిన తర్వాత పశ్చాత్తాప గీతము పాడాడు కదా. ఒకప్పుడు నేను అహముతో నిండి ఉంటిని, పాపముతో నిండి ఉంటిని, నేను అన్ని కోల్పోయినాను దేవా, దయతో నన్ను మన్నించవా అని పాడినప్పుడు ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. ప్రార్థనకు జవాబు దయచేశాడు. తనని తన బిడ్డగా మార్చుకున్నాడు. కాబట్టి మనము వేకువజామున సర్వమానవుల కొరకైన రక్షణ కొరకు మనం ప్రార్థన చేయాలండి, ప్రార్థన చేయాలి. చూడండి, దావీదు దినమునకు 3 సార్లు ప్రార్థన చేశాడంట, తన కొరకు, తన ప్రజల కొరకు. దానియేలు 3 సార్లు ప్రార్థన చేశాడంట. వీలైనప్పుడు 5 సార్లు కూడా ప్రార్థన చేశారంట. మనము కూడా ప్రార్థన చేయ బద్ధులమైంటున్నాం. లోకంలో ఉన్నటువంటి ప్రజలందరి కొరకు, వారి విమోచన కొరకు, వారి రక్షణ కొరకు మన వంతుగా మనం ప్రార్థన చేద్దాం. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. మేము ఒకప్పుడు పాపముల చేత, అపరాధముల చేత చచ్చిన మమ్మల్ని ప్రభువా నువ్వు బ్రతికించడానికి నీవు కల్వరి శిలువలో మరణించినావు. మరణాన్ని జయించి మృత్యుంజయుడవై తిరిగి లేచినావు. మీరు మాకు ఇచ్చినటువంటి రక్షణ బట్టి, మాకు ఇచ్చినటువంటి నిరీక్షణ బట్టి కూడా వందనాలు ప్రభువా. మేము నీ కొరకు ఈ లోకంలో నీ సువార్తికులంగా సాగిపోవడానికి సహాయం చేయమని తండ్రి, నీవు ఇచ్చినటువంటి ఈ రక్షణ అనేకులకు మేము తెలియజేయడానికి కృప అనుగ్రహించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.